చెప్పండి మేడం.
YGN NEWS వారికి, అదేవిధంగా యజమాని, ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులకు అందరికీ కూడా, అదేవిధంగా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ విధంగానంటే ఏ విషయం ఉన్నా కూడా, అంటే సామాన్యమైనటువంటి విషయాలను కూడా అన్నింటినీ కూడా అప్పటికప్పుడు వాళ్ళు రిలీజ్ చేస్తూ మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటూ, పార్టీ ప్రతిష్టలను కూడా వీళ్ళు దిగజార్చకుండా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళని సహాయం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి కూడా మీ యజమాన్యానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెప్పండి మేడం.
YGN NEWS వారికి, అదేవిధంగా యజమాని, ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులకు అందరికీ కూడా, అదేవిధంగా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ విధంగానంటే ఏ విషయం ఉన్నా కూడా, అంటే సామాన్యమైనటువంటి విషయాలను కూడా అన్నింటినీ కూడా అప్పటికప్పుడు వాళ్ళు రిలీజ్ చేస్తూ మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటూ, పార్టీ ప్రతిష్టలను కూడా వీళ్ళు దిగజార్చకుండా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళని సహాయం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి కూడా మీ యజమాన్యానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెప్పండి మేడం.